ఆ తర్వాత వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి. ఆ రాత్రి అక్కడ తండ్రి, నా చిత్తము కాదు నీ చిత్తమే జరగనిమ్మని వేదనపడి ప్రార్థించగా ఆయన చెమట నేలను పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయెను. ఆ తరువాత యూదా భటులతో వచ్చి ఆయనను ముద్దు పెట్టుకొనెను. వారు ఆయనను పట్టుకుని ఆ రాత్రికి రాత్రి అన్నా యొద్దకు, కయప్ప యొద్దకు మరియు పిలాతు హేరోదుల యొద్దకు తీసుకుని పోయి అన్యాయపు తీర్పు తీర్చిరి. శుక్రవారం నాడు ఈయన యందు ఏ దోషము లేదన్న పిలాతే యేసుప్రభుని కొరడాలతో కొట్టించు సిలువకు అప్పగించెను. ఆ భారమైన సిలువను కల్వరి కొండ వరకు మోసిన ప్రభువు చివరకు ఆ సిలువకు కొట్టబడి వేలాడదీయబడెను. బలి పశువుగా సిలువపై వేలాడిన క్రీస్తు పంచి గాయాల నుండి రక్తము ధారలై ప్రవహించెను. ఆ సిలువపై నుండి ఆయన పలికిన సప్త పలుకులు బహు దీవెనకరమైనవి. చివరిగా సమాప్తమైనదని చెప్పి ఆయన పెద్ద